Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దుర్ముహూర్తం రాకముందే తొందరగా తాంబూలాలు మార్చుకోవాలి అనుకుంటారు. ఇక తాంబూలాలు ఇరువురైతే మార్చుకుంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా ఒకరినొకరు ఉంగరాలు తొడుక్కొని దండలు మార్చుకుంటారు. ఇక అన్ని కూడా సక్రమంగా జరుగుతాయి. ఇక అబ్బాయి తరపు వాళ్ళు ఆనవాయితీ ప్రకారం ఇంటి పెద్ద కోడలికి చీర పెట్టాలి అనుకుంటారు. కానీ అక్కడ ఇంటి పెద్ద కోడలు లేదు కాబట్టి ఇక టీచర్కి ఆ చీరని పెట్టాలి అనుకుంటారు. అందుకు కోడలమైన మేముండగా మీకు మాకు ఎలాంటి సంబంధం లేని వాళ్ళకి చీర పెట్టడం ఎందుకు అంటుంది పల్లవి. అప్పుడు నరసింహారావు టీచర్కి చీర పెట్టినట్లయితే గురువుని సన్మానించినట్టు అవుతుంది, కాబట్టి మీరు ఏమంటారు బావగారు అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అందుకైతే ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఇంటి పెద్ద కోడలు అవని కాబట్టి తన కోడలికి చీర పెట్టే అవకాశం వచ్చిందని చెప్పేసి తను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కమల్ శ్రీకర్ కూడా చాలా హ్యాపీగా చీర పెట్టమని చెప్తారు. ఇక సంతోషంగా అవనిని దగ్గరికి పిలుచుకొని బొట్టు పెట్టి ఆ చీరనైతే తనకైతే పెడతారు. ఇక అవని చాలా సంతోషంగా వాళ్ళకి పాద నమస్కారం చేస్తుంది. అప్పుడు పిల్ల పాపలతో దీర్ఘ సుమంగళి భవ అంటూ వాళ్ళైతే దీవిస్తారు. ఇక వాళ్ళు అలా దీవిస్తూ ఉంటే ఇక్కడ ఆడవాళ్ళకి చాలా అసూయగా ఉంటుంది. ఎందుకంటే తను రావడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి. ఎల్లుండి మంచి ముహూర్తం చూసుకొని చెప్తామని చెప్తారు. ఇక వారం రోజులు పెళ్లి జరగాలి అని చెప్పేసి పెళ్లి వాళ్ళు అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత పార్వతి వెంటనే అవనిని ఎందుకు వచ్చావు అంటూ నిలదీస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ వద్దని చెప్పినప్పటికీ తను మాత్రం వినిపించుకోదు. అప్పుడు కోమలి తన కూతురు కోసం వచ్చిందేమో అంటుంది. అప్పుడు పార్వతి తన కూతురు కోసం వస్తే ఆరాధ్య అమ్మ అని పిలవకుండా టీచర్ అని ఎందుకంటుంది? నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసు, ప్రణతితో మాట్లాడడానికి నువ్వు చూస్తున్నావా అని కూడా నాకు తెలుసు. నా కూతురుతో నీకేం పని? నువ్వు నీ కూతురికి అబద్ధాలు చెప్పినట్టు నా కూతుర్ని కూడా మాయమాటలు చెప్పి నీ వైపుకు మలుచుకోవాలి అనుకుంటున్నావా? నన్ను చంపేయాలి అనుకున్నట్టే నా కూతురి జీవితాన్ని కూడా నాశనం చేయాలి అనుకుంటున్నావా? నీ మాటలు అబద్ధం, నీ చేతలు అబద్ధం, నీ ఆలోచనలు అబద్ధం, అసలు నీ ప్రవర్తన అబద్ధం అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక అవని ఏం చెప్పాలి అనుకున్నప్పటికీ తను వినే పరిస్థితిలో లేదు. ఇక పల్లవి మాత్రం ప్రణతి నిశ్చితార్థం గురించి తెలుసుకొని ఏదో ఒక ప్లాన్తోనే ఇక్కడికి వచ్చి ఉంటుంది అంటుంది. ఇక కమల్ మాత్రం పల్లవికి గట్టిన వార్నింగ్ ఇస్తాడు. మా వదిన గురించి తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ కోపం చేస్తాడు. ఇక పల్లవి అసలు అత్తయ్య గారు అంటున్నది కదా నేనంటున్నాను, అత్తయ్య గారిని ఏమి అనలేక నన్ను అంటున్నారా అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రీకర్ కూడా వదిన ఎలాంటిదో మనందరికి తెలుసు కదమ్మా, తెలిసి కూడా వదినని ఇలా అవమానించడం కరెక్ట్ కాదమ్మా అంటాడు. ఇక పల్లవి కూడా అత్తయ్య గారు అన్నది కరెక్టే కదా, అవని ఆస్తి విషయంలో మోసం చేయడం కరెక్టా, అత్తయ్య గారిని చంపాలనుకోవడం కరెక్టా, ఏది కరెక్టో చెప్పండి అంటూ శ్రీకర్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక ఆడవాళ్ళందరూ కూడా ఒక సైన్యంలా తిరగబడుతూ ఉంటే ఏం చేయలేని నిస్సహాయత స్థితిలో ఉంటుంది అవని. చాలా బాధపడుతుంది. ఇక పల్లవి మరింత బెదిరిస్తూ ఉంటుంది అవనిని. ఇక రాజేంద్ర ప్రసాద్ ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వినేలా లేరు అంటూ తనైతే చెప్తాడు. అప్పుడు పల్లవి మాటలు వినలేక కమల్ తనని బెదిరిస్తాడు. అప్పుడు పార్వతి, చూసావా, నీ వల్ల వాళ్ళిద్దరు కూడా గొడవలు పడుతూ ఉన్నారు. వాళ్ళ జీవితాలు వాళ్ళ కాపురాలు బాగుండాలి అనుకుంటే ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపో, పో బయటికి అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక అవని ఏం చేయలేక ఏడుస్తూ తిరిగి బయటికైతే వెళ్ళిపోతుంది. తర్వాత భానుమతి అవనిని తిట్టింది కాబట్టి కమల్ కావాలని తన తాత రూపంలా, అదేనండి భానుమతి భర్త రూపంలా వేషం మార్చుకొని భానుమతి ముందుకైతే వస్తాడు. ఇక చుట్టూ కలుస్తూ దర్జాగా కూర్చుంటాడు. అప్పుడు భానుమతి తన కోసమే వచ్చాడు అనుకుని చాలా మురిసిపోతుంది. కానీ కమల్ మాత్రం చుట్ట కాలుస్తూ, నేను చుట్ట కాల్చడం కోసం రాలేదు అంటూ భానుమతి చెంపలు వాయిస్తాడు. అప్పుడు నన్ను కొట్టడానికి స్వర్గం నుండి దిగి వచ్చావా అంటుంది భానుమతి. అప్పుడు కమలేమో, మన మనవరాలు లాంటివి అవనిని అలా ఎందుకు తిట్టావు అంటూ కోపం చేస్తాడు. ఇక మన మనవరాలు ప్రణతి పెళ్లి ఎక్కడ చెడగొడుతుందోనని తిట్టాను అని భానుమతి అయితే చెప్తుంది. ఇక మన మనవరాలు అయినా మన మనవరాలు లాంటి మనవరాలైనా సరే ఇద్దరు ఒకటే మనకు అని చెప్పేసి, ఇదంతా కూడా కల, నేను నీ కల్లోకి వచ్చాను అని చెప్పేసి అక్కడి నుండి అయితే మాయమైపోతాడు. తర్వాత ప్రణతి ఒంటరిగా ఓ చోట నిల్చొని అవని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అవని వదినకి నా ప్రేమ గురించి చెప్పలేకపోయాను, ఇప్పుడు నా బాధని ఎవరితో చెప్పుకోవాలి అంటూ ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ముగ్గురు అన్నయ్యలు అక్కడికైతే వస్తారు. వాళ్ళకి జరిగిన పెళ్లిళ్ళ గురించి చెప్తూ ఉంటారు. అక్షయ్కి అనాథాశ్రమంలో జరిగితే శ్రీకర్కి మండపంలో జరిగింది. ఇక కమల్కైతే తనకే తెలియని సిచ్యుయేషన్లో జరిగింది కాబట్టి నీ పెళ్ళైనా ఘనంగా జరగాలని నాన్నగారు కోరుకుంటున్నారమ్మా అని వాళ్ళైతే చెప్తారు. కనీసం నీ పెళ్లి వలనైనా నాన్న చాలా సంతోషపడతాడు, నాన్న కళ్ళలో ఆనందం చూడ్డానికే ఇంత తొందరగా నీ పెళ్లి కుదిరిందమ్మా అంటూ అక్షయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ తను అలా మాట్లాడుతూ ఉంటే ప్రణతి ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రణతిని అలా చూడలేక, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అమ్మా? పెళ్ళి అనగానే అమ్మ నాన్నలని, అన్నదమ్ములని, అక్క చెల్లెల్ని అందరినీ వదిలిపెట్టి వెళ్ళాలి. ఆ బాధ ప్రతి ఒక్క ఆడపిల్లకి ఉంటుంది కదమ్మా అంటూ తనకైతే ధైర్యం చెప్తాడండి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.